అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ కూడా పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి ఇప్పటికే ఎదురు చూస్తున్నారన్నమాట రైతు సోదరులు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఈ యొక్క స్కీమ్ అనేది మనకు ఉదయం 11 గంటలకైతే ఉత్తరప్రదేశ్లో వచ్చేసి అయితే ఆయన పరిణయించారనమాట. సో చూసుకున్నట్టయితే మనకు డబ్బులకు సంబంధించి కూడా మెసేజెస్ అయితే అందరికీ కూడా రావడం అయితే జరుగుతుంది. 2000 రూపాయలు అనేవి మీ అందరికీ కూడా పడాల్సి ఉంటుందన్నమాట. సో మీకు అందరికీ కూడా ఒకసారి అయితే మెసేజెస్ అయితే రావడం అయితే జరిగింది అన్నమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకు ఆగస్టు 2 ఈ రోజు చూసుకున్నట్టయితే రైతుల అకౌంట్లో శ్రీ నరేంద్ర మోదీ గారు అయితే దేశ ప్రధానమంత్రి గారు అయితే రైతుల అకౌంట్లో 20th instalment అనేది అయితే ఈ యొక్క పూర్తి ఏదైతే ఉందో మనకి ఇప్పటికీ అందరికీ కూడా ఫోన్లో వచ్చేసి అయితే మెసేజెస్ అయితే రావాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంకులో వచ్చేసి అయితే అందరు కూడా స్టేట్మెంట్ వచ్చేసి అయితే చెక్ చేసుకోండి. 2000 రూపాయలు అనేవి మీ ఖాతాలో పడతాయి అన్నమాట. ఈ రోజు చూసుకున్నట్టయితే మనకు ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు ఈ కేవైసీ ప్రక్రియ అనేది ఇంకా ఎవరైతే పూర్తి చేసుకోలేదో చాలామంది అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ కేవైసీ ప్రక్రియ అనేది ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా చాలామందికి అయితే ఈ ఏదైతే ఈ యొక్క గడువు అనేది ఏదైతే ఉందో ఈ లోగా చేసుకున్న వారికే డబ్బులు అనేవి అయితే ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా అర్హులు అన్నమాట. సో చూసుకున్నట్టయితే 2015 నుంచి 19 వరకు ఈ కేవైసీ ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకున్నారో వీరందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. అంటే ఈ 2019 కంటే ముందు అంటే ఈ 2020 కానివ్వచ్చు, 21 కానివ్వచ్చు, 22 కానివ్వచ్చు, ఈ లోగా చేసుకున్న ఈ కేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి కావట్లేదు అన్నమాట. ఎందుకు అవ్వట్లేదు అనే దానిపై కూడా మనకు అధికారులు కానివ్వచ్చు, అలాగే ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లో కానివ్వచ్చు, అలాగే సిఎస్సి సెంటర్ అనేది ఉన్నది, అంటే అలాగే మీ సేవ సెంటర్లలో కూడా రైతు సోదరులు అయితే పర్యటించారు అన్నమాట. అలాగే బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, రైతు వేదికలలో కానివ్వచ్చు, ఎవరికి కూడా ఈ యొక్క ప్రాబ్లం అనేది అయితే వచ్చినట్లయితే సో అందరు కూడా ఈ యొక్క ఏదైతే ఉందో మనకు న్యూ రిజిస్ట్రేషన్ అనేది ఇంకా ఎక్కడ చూసినట్టయితే కావట్లేదు. అంటే ఈ కేవైసీ అనేది ఏదైతే ఉందో ఈ 2019, ఈ 2020, 2021 వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే కావట్లేదు అన్నమాట. సో అందరు కూడా వేచి ఉండండి. మీకు అందరికీ కూడా డబ్బులు అనేవి 20వ విడత డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే శ్రీ నరేంద్ర మోదీ గారు ఉత్తరప్రదేశ్లో వచ్చేసి అయితే పర్యటించారు. సో కాసేపట్లో కానివ్వచ్చు, ఈ వీడియో చేస్తున్న టైంలో కానివ్వచ్చు, మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా 20,000 కోట్ల పైగా చూసుకున్నట్టయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ యొక్క నరేంద్ర మోదీ గారు కూడా చూసుకున్నట్టయితే ఉత్తరప్రదేశ్కి అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో మీరు లైవ్ రూపంలో కూడా చేసి చూసుకోవచ్చు అన్నమాట. ఈ డబ్బులకు సంబంధించి కూడా ఇప్పటికే చాలా ఆలస్యంలోకి అయితే రావడం అయితే జరిగింది. ఎట్టకేలకు ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే రైతులందరికీ కూడా ఈరోజు ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 లోపు అయితే అందరూ కూడా వేచి ఉండండి. అందరికీ కూడా మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో అందరికీ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంతవరకు మీకు మెసేజెస్ వచ్చాయా? పిఎం కిసాన్ డబ్బులు అనేవి పడినట్టయితే ప్రతి ఒక్కరైతే ఎస్ అని కామెంట్ చేయండి, లేకపోతే నో అని అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ యొక్క ఏదైతే ఉందో స్టేట్కి సంబంధించి కూడా అందరు కూడా తెలుపగలరు.
ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ స్కీమ్ ఏదైతే ఉందో అక్కడ రైతులకు 14,000 రూపాయలు అనేవి అయితే పొందుతారన్నమాట. సో దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ 2,000 రూపాయలు అయితే లబ్ధి పొందుతారన్నమాట. సో అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ అన్నమాట. సో చూసుకున్నట్టయితే అందరైతే మళ్ళీ ఒక మెసేజెస్ అయితే వచ్చాయో లేదో ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలుపగలరన్నమాట. జై హింద్.